ఆకలేస్తుంది.
రాజు, ఒక కవర్ ఇయ్యంట, plastic cover, gift cover. Ramakrishna Seenu.
Srinu
Sir, ఈయన పి SRIDHAR గారు సార్.
Kamalakar.
ఆయన దీనికి అదే కోవిడ్ టైంలో కోడ్ వచ్చింది. కోడ్ వచ్చిన నుంచి ఫైవ్ టు సిక్స్ మంత్స్లోనే he has completed M D R T norms అండి.
Clap clap clap.
కంప్లీట్గా ఎండిఆర్టీ నార్మ్స్ థర్టీ ల్యాక్స్ రూపీస్ కూడా చేశారు.
చాలా ఫాస్ట్గా
లాస్ట్ డే లాస్ట్ మినిట్ వరకు కూడా పాపం ట్రై చేసి కంప్లీట్ చేశారండి. కొంచెం గట్టిగా చెప్పండి.
సార్, నాకు ఇవేమి పెద్ద వస్తువులుగా అనిపించట్లేదండి.
జాగ్రత్త.
చాలా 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 ఏదో అంటారు కదా, ఉడతా భక్తి. సో చాలా చిన్నది.
చాలా బరువు ఉంది.
మరి అతను చేసిన దానికి
ఎలా ఆయన, ఎలా వీళ్ళంతా ప్రతిరోజు నన్ను తలుచుకోవాలి, ఎలా వాళ్ళు ప్రతిరోజు గుర్తు తెచ్చుకోవాలి మమ్మల్ని అనడానికి స్వార్థంగా కొన్నది.
పద్మసేన్ గారు, మరి మరొకసారి మీ
జేబు తడవాలా సార్? ఈ చేతికి ఎన్ని ఉన్నాయి ఉంగరాలు?
వెళ్ళేవా?
అయితే ఖాళీలు.
ఖాళీలు ఉన్నాయి, ఖాళీలు ఉన్నాయి.
కంగ్రాచులేషన్స్.
Thank you.
Raju, cover. SRIDHAR, ప్రతి సంవత్సరం నువ్వు ఇలాగే కావాలని కోరుతున్నాను.
అన్ని ఏళ్ళు నింపేసుకున్నాడు.